అమరావతి రాజధానిలో ప్రైవేట్ యూనివర్సిటీలకు వంద ఎకరాల చొప్పున భూములు కేటాయించడం సరైన విధానం కాదని CPM రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు తెలిపారు. బ్రాడీపేట జిల్లా CPM కార్యాలయంలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. పదివేల కోట్ల రూపాయలు విలువైన భూములను కారు చౌకగా కేటాయించడం జరిగిందని చెప్పారు. ప్రభుత్వం ఇస్తున్న రాయితీలు విద్యార్థులు ప్రజలకు చెందాలని సూచించారు. రాజధాని కోసం భూములు ఇచ్చిన రాయితీలు ఉపాధి కోల్పోయిన కూలీలకు ప్రయోజనం చేకూరే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఇందుకోసం స్థానిక విద్యార్థులకు ఫీజుల్లో రాయితీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రైవేట్ యూనివర్సిటీలో విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని తెలిపారు. ప్రైవేట్ యూనివర్సిటీలకు భూముల కేటాయింపుపై శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పారు. ఈ సమావేశంలో CPM నేతలు why Netaji, Nalinikanth, Bhavannarayana, Ramarao తదితరులు పాల్గొన్నారు.
బాబురావు గారు పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, అట్లాగే కామ్రేడ్ సీనియర్ నాయకులు పాశం రామారావు గారు, భీమని అప్పారావు గారు పార్టీ జిల్లా సెక్రటేరియట్ సభ్యులు, అట్లా.
స్టార్ట్ చేద్దాం. చెప్పండి పాల్గొన్న వాళ్ళు.
మరి ఇంతకీ రాజధాని నిర్మాణం పూర్తవుద్దా కాదా? అంటే ఈ
వంద వంద ఎకరాల చొప్పున రెండు వందల ఎకరాల భూములు కేటాయిస్తూ ప్రభుత్వం ఇరవై ఐదవ తేదీన జీవో నెంబర్ నూట అరవై ఆరు విడుదల చేసింది. గతంలో రెండు వేల పదహారులో ఆరో ఆరో అప్పుడు కూడా వంద వంద చొప్పున ఈ ఎకరాలు కేటాయించారు. ఇప్పుడు ఇది కాకుండా విట్టు ఎస్ఆర్ఎంఏ కాకుండా అమృత యూనివర్సిటీ కూడా ఉన్నాయి. సుమారుగా ప్రభుత్వం యొక్క సమాచారం ప్రకారమే ముప్పై వేల మంది పైగా విద్యార్థులు ఆ రాజధాని అమరావతిలోని ఈ యూనివర్సిటీల్లో విద్యను అభ్యసిస్తున్నారు. ప్రభుత్వం అమరావతిలో ఆర్థిక కార్యకలాపాల కోసం, విద్యా వైద్య సౌకర్యాల కోసం ఈ యూనివర్సిటీలకి తక్కువ రేట్లకి, నామమాత్రపు రేట్లకి భూముల్ని కేటాయించినామని చెప్పారు. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది సుమారుగా పదివేల కోట్ల రూపాయల విలువైనటువంటి భూములని విట్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలకి కేటాయించారు గతంలో కానీ ఇప్పుడు కానీ. గతంలో ఫీజు రాయితీలు ఇచ్చారా, లేదు గవర్నమెంట్ నిబంధనల్ని పాటిస్తున్నారా, సౌకర్యాలు సక్రమంగా కల్పిస్తున్నారా, వీటి మీద ప్రభుత్వం ఒక శ్వేతపత్రాన్ని తయారు చేయాలి. నిబంధనలు అమలు జరిగినాయా లేదో పరిశీలించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. వాటి పరిశీలన ద్వారానే నూతన భూముల కేటాయింపు జరగాలి. ఎటువంటి నిబంధనలు లేకుండా రాయితీల వరకే కల్పించడం అంటే అది విద్యా సంస్థల వ్యాపారం చేయడానికి ఉపయోగపడుతుంది. వ్యాపారం చేసే సంస్థలకైతే ప్రభుత్వం రాయితీలతో తక్కువ రేట్లకి, తక్కువ రేటు దాదాపు నామమాత్రమైనటువంటిది యాభై కోట్ల రూపాయలు విలువైన యాభై లక్షలకి లేకపోతే రెండు కోట్లకి ఇచ్చారంటే మరి వాటిల్లో మరి వాళ్ళకి రాయితీలు, ఇది వ్యాపారానికి ప్రభుత్వం సహకరించడం కాదు. దానికి తోడు విద్యార్థులకే కాదు స్థానికులకు ఉపాధి ఇవ్వాలి. ఇప్పుడు ఇస్తున్నారు, కానీ వాచ్మెన్లు, గార్డెనర్లు, దొడ్లు శుభ్రం చేసే పనులు వీటిలోనే కాదు, స్థానికంగా విద్యార్థికులైనటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి వారికి కూడా అన్ని రంగాల్లో.